అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం ఇరవై ఏడవ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. విశాఖ నాలుగవ పాదము లేదా అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదములో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందేదను. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ప్రేమించిన వారు దూరం అవుతున్నారా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. వీరి యొక్క ప్రత్యేకత కోయిదొరలు తయారు చేసినటువంటి మరుగుమందు ఇవ్వబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్, తేదీ ఇరవై ఏడు, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు, తిథి సప్తమి, నక్షత్రం ఉత్తరాభద్ర, కరణం వణిజ, పక్షం శుక్లపక్షం, యోగం వ్యతిపత, రోజు శనివారం. అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు. అమృతకాలం ఉదయం మూడు గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషముల నుండి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషముల నుండి పది గంటల యాభై ఐదు నిమిషముల వరకు. యమగండం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషముల నుండి మూడు గంటల ఒక నిమిషము వరకు. ఈ రోజు దిశ వాయువ్యం. వాయువ్యం అనుకూలంగా లేదు. సూర్యోదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై ఆరు నిమిషములకు. ఈ యొక్క రాశి వ్యక్తులకు సమతుల్యత, సహనం, ఆలోచనల స్పష్టత అత్యంత అవసరమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవితంలో జరుగుతున్నటువంటి విషయాలపై లోతుగా ఆలోచించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగం లేదా వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు కాకుండా ఆలోచించి ముందుకు ముందడుగు వేస్తే మంచి ఫలితాలను సాధిస్తారు. కొందరిపై అధికారులతో లేదా సహచరులతో చర్చలు, మాటలు లేదా తేడాలు రావచ్చు. జాగ్రత్త వహించాలి. మీ యొక్క మాట తీరు మృదువుగా ఉంటే సమస్యలు పరిష్కరించుకుంటారు. ఆర్థికంగా ఆదాయం సాధారణంగా ఉన్నా సరే అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. కుటుంబ జీవితంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ప్రేమ సంబంధాలలో ఉన్నటువంటి వారు భాగస్వామి భావాలను గౌరవిస్తే మరింత బలం పేరు పెరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్య విషయాలలో మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఆర్థికంగా ఎదుగుతారు. అనవసరమైనటువంటి ఆందోళన పడవద్దు. కుటుంబ జీవితంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. పెద్దల సూచనలు మేలు చేస్తాయి. ప్రేమ సంబంధాలలో ఉన్నటువంటి వారు భాగస్వామి భావాలను గౌరవిస్తే మరింత బలపడతారు. ఆరోగ్య విషయంలో మానసిక ఒత్తిడిని తగ్గించుకోవటం చాలా మంచిది. సరైనటువంటి విశ్రాంతి తీసుకుంటే శరీరము మనసు మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా నూతన పద్ధతులను అన్వేషించి ఉద్యోగ వ్యాపార రంగాలలో కొంత సామరస్యంతో ముందడుగు వేస్తారు. అధికారులు లేదా సహచరుల సహకారంతో మీ యొక్క పనిని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. ప్రేమ, పెళ్లి సంబంధాలలో శాంతి సంఘర్షణలు లేకుండా జాగ్రత్తగా మాట్లాడటం చాలా మంచిది. కుటుంబంలో సమన్వయ కీలకం చాలా మంచిది. ఆర్థిక లాభాలు సాధారణంగా ఉండొచ్చు, కానీ ఖర్చులను కంట్రోల్ చేస్తే అనవసరమైనటువంటి ఖర్చులు తొలగే అవకాశం ఉంది. పని మీద ఫోకస్ పెడితే పనులు ముందుగా సాగే అవకాశం ఉంది. శాంతియుత సహకారక పూర్వకమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. కానీ మాటలతో జాగ్రత్త వ్యవహరించండి. అనుకూల పరిస్థితులు చూస్తే ఖర్చులు పెరిగే అవకాశం ఉండి బడ్జెట్ను కంట్రోల్ చేయకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మరింత జాగ్రత్త వహించాలి. సాధారణ ఆరోగ్య స్థితి కానీ ఒత్తిడి కారణంగా కొంత అనుకూలత లేకుండా ఉండవచ్చు, జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతుల ద్వారా అసాధారణ పట్టుదలతో ముందుకు సాగుతారు. అదేవిధంగా గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని కూడా ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితం కూడా ఏర్పడుతుంది. కొన్ని కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం కూడా చూపుతుంది. ఖర్చులను నియంత్రిస్తారు. శ్రమతో కూడినటువంటి ఫలితాలను కూడా ఏర్పరచుకుంటారు. ఒక ముఖ్యమైనటువంటి సమస్యను పరిష్కరిస్తారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. దృఢ సంకల్పాలు కూడా నెరవేరును. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలను కూడా అందుకుంటారు. మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగితే ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకుంటారు. అర్హతకు తగినటువంటి ప్రతిఫలాలను అందుకుంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అదేవిధంగా తోటివారి సహకారంతో అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క తెలివితేటలతో అందరినీ ఆకర్షిస్తారు. విద్యావంతులతో పరిచయాలు కూడా ఏర్పడును. ఆశించినటువంటి ఫలితాలను కూడా ఏర్పరచుకుంటారు. మీ యొక్క మనోధైర్యమే విజయానికి కారణమని కూడా గ్రహిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓర్పును కోల్పోవద్దు. అపోహాలు తొలగును. కొన్ని కీలక విషయాలలో లౌక్యంగా వ్యవహరిస్తారు. పట్టుదలతో ముందుకు సాగుతారు. అనుకూలమైనటువంటి సమయమనే చెప్తారు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతగా పనిచేస్తారు. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనియ్యవద్దు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సహకారం తప్పనిసరిగా ఏర్పడుతుంది. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. అధికారుల వద్ద జాగ్రత్త వహించాలి. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు కూడా తొలగును. స్థిరత్వం ఏర్పడుతుంది. కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలను కూడా తీసుకుంటారు.
ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలను కూడా అందుకుంటారు. కీలక విషయాలలో క్షీరణీయ న్యాయంగా పరిశీలించి నిర్ణయాలను తీసుకుంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ముఖ్యమైనటువంటి ఆలోచనలను ఆచరణలో పెడతారు. సమాజంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రారంభించబోయే పనుల్లో శ్రమ తగ్గుతుంది. వివాదాలకు దూరంగా ఉంటారు. అదేవిధంగా శుభకాలం అనే చెప్పవచ్చు. గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు. ఉద్యోగ భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. పేరు ప్రతిష్టలను ఏర్పరచుకుంటారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. తోటివారి సహకారంతో అనుకూలత ఏర్పడుతుంది. తోటివారితో సంభాషించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. ఆస్తిని అభివృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని సంఘటనలు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కీలక వ్యవహారాలలో ముందడుగు వేస్తారు. అదేవిధంగా బంధుమిత్రులతో తోటివారి సహకారం లభిస్తుంది. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో నైతిక విజయాన్ని కూడా సాధిస్తారు. మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. చక్కటి ప్రణాళికతో సంకల్పం సిద్ధిస్తుంది. నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సహకారం తప్పనిసరిగా ఏర్పడుతుంది. కొన్ని సందర్భాలలో ఎదుటివారిని అపార్థం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. గృహ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది. సంతాన, ఉద్యోగ, వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అదేవిధంగా సంఘంలో గౌరవ మర్యాదలను కూడా పెంచుకుంటారు. నిరుద్యోగులకు ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చును. నూతన పెట్టుబడులు అందును. పురోగతి ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. నూతన పద్ధతులను అన్వేషిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలను పెంచుకుంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. లాభాలను అందుకుంటారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.